హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మనం గత కొంతకాలంగా అయితే జంగిల్ విలేజ్ అనే సిరీస్లో భాగంగా మనం ఒక 3-4 విలేజెస్ మీకు చూపించడం జరిగింది. మొత్తం మనమైతే 100 విలేజ్లు చూపించాలని అయితే అనుకున్నాం. కానీ వర్షాలు పడ్డ కారణంగా అయితే కొంచెం వాగులు పడిపోయి మనం ఎటు వెళ్ళలేని పరిస్థితి ఉంది. అందుకని ఇప్పుడు కొంచెం వర్షాలు తగ్గడంతో అయితే మళ్ళీ మనం వీడియోలు ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతానికైతే మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బిజాపూర్ జిల్లాలో అయితే ఉన్నాం. మనం ఇక్కడ నుంచి దాదాపుగా ఒక 30 కిలోమీటర్లు మనం జర్నీ చేస్తే మావోయిస్టు ప్రభావిత ప్రాంతమైనటువంటి గంగులూరు ప్రాంతానికి అయితే మనం చేరుకోవచ్చు. గంగులూరు ప్రాంతం అంటే మావోయిస్టుల ఇలాకాని మనమైతే చెప్పుకోవాలి. ఆ ప్రాంతానికి వెళ్ళి మీకు నేను గంగులూరుని చూపించి దాంతో పాటుగా ఆ గంగులూరు ప్రాంతంలో ఉన్నటువంటి విశేషాలు కూడా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడైతే మనం ఒక 30 కిలోమీటర్లు జర్నీ చేస్తే మనం గంగులూరు ప్రాంతానికి అయితే వెళ్ళొచ్చు. మంగళూరు ప్రాంతం మొత్తం కూడా నక్సల్స్ ప్రభావిత ప్రాంతం. మనం ఎక్కడ ఎన్కౌంటర్ జరిగినా గంగులూరుకు సంబంధించినటువంటి వాళ్ళు చనిపోయారని వింటుంటాం. అలాగే లొంగిపోయినా కూడా ఆ ప్రాంతంలో లొంగిపోయారని అయితే మనకైతే వార్తలు వస్తుంటాయి. మనమైతే ఇప్పుడైతే ఆ ప్రాంతానికి అయితే వెళ్ళబోతున్నాం.
Okay, the villagers will come market.
పెద్ద కుర్మా
Uh,
మనకి very small girls.
ప్రస్తుతానికి మనం 30 కిలోమీటర్ల జర్నీ చేసి అయితే మావోయిస్టు ప్రభావిత ప్రాంతమైన గంగులూరుకి అయితే చేరుకున్నాం. మనం గంగులూరు ఊరు నడి మధ్యలో మనమైతే ఉన్నాం. ఇటు మనం చూసుకోవచ్చు, ఇటు కూడా గంగులూరు ఏరియాకి సంబంధించిన ప్రాంతమే. ఇటువైపు మనం చూసుకుంటే అటు గంగులూరు పోలీస్ థానా ఉంటుంది. మనం ఇటువైపు చూసుకుంటే పూసునూరు అనే గ్రామానికి అయితే మనమైతే వెళ్ళొచ్చు. ప్రస్తుతానికి మనం ఊరి నడి మధ్యలో ఉన్నాం. దీని గంగులూరుకు సంబంధించిన కొన్ని విషయాలు కూడా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. గంగులూరు ప్రాంతంలోని దాదాపుగా 500 కుటుంబాలు అయితే జీవనం సాగిస్తున్నాయి. ఇది మొత్తం కూడా నక్సల్స్ ప్రభావిత ప్రాంతం. ఈ గంగులూరు ప్రాంతమే ఈ నడి ఒడ్డు ఉన్నటువంటి ప్రాంతం. ఇదే ముఖ్యమైన కూడలని మనం చెప్పుకోవాలి. ఈ గంగులూరుకి చుట్టుపక్కల దాదాపు 30 నుంచి 50 గ్రామాలు అయితే ఉంటాయని అయితే చెప్తున్నారు. ఆ అన్ని గ్రామాలు కూడా ఈ గంగులూరు ప్రాంతానికే రావాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి బిజాపూర్ 30 కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతానికే వచ్చి వాళ్ళకి కావాల్సిన వస్తువులు అవన్నీ అయితే కొనుక్కునే పరిస్థితి ఉంటుంది. వీళ్ళంతా కూడా ఈ గంగులూరు చుట్టుపక్కల ప్రాంతానికి సంబంధించిన వాళ్ళని మనం చెప్పుకోవాలి. మనం చూస్తున్నాం ఇంకా కూడా నాగరికతకు వీళ్ళు వెనక ఉన్నారని చెప్పుకోవాలి. అంతా కూడా నిరుపేదలను మనం చెప్పుకోవాలి. ఇటువైపు కూడా మనం చూసుకుంటే చిన్న దుకాణాలు పెట్టయితే ఇక్కడ వాళ్ళు అమ్మకాలు సాగించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. చిన్న చిన్న సోపులు, డబ్బాలు, వెల్లుల్లిపాయలు ఇట్లాంటివన్నీ తెచ్చుకొని అయితే వీళ్ళు ఇక్కడైతే అమ్మకాలు అయితే సాగిస్తుంటారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఆదివాసీలు అయితే ఇక్కడ వీటిని కొనుగోలు చేసుకుని అయితే వెళ్ళే పరిస్థితి అయితే ఉంటుంది. సంతకి
సంతకి అన్ని రోజు వస్తున్నారు. పూసిన కావడి గాం పూరా అవుతుంది.
సంత ఎప్పుడు జరుగుతుంది ఇక్కడ?
మంగళవారం.
ఎంతమంది వస్తారు సంతకి?
బాగా మంది వస్తారు.
ఏమేమి కొంటుంటారు?
మూడు నాలుగు వస్తారు.
ఇప్పుడు ఏమేమి ఉన్నాయి మీ దగ్గర? ఏంటిది పొగాక?
పొగాకున్నది ఇది.
ఎంత ఇది?
20.
20 రూపాయలు. ఇది ఏంటిది?
5, 5 రూపాయలు.
5. ఎంత సోపా సర్పా గడి?
20.
ఎంత అమ్ముతారు రోజుకి మీరు ఇక్కడ?
500, 600 ऐसा.
మరి పిల్లలు ఉన్నారా మీకు?
పిల్లలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మరి సరిపోద్దా మరి మీకు వచ్చే డబ్బులు?
రాదు కానీ అంతే చేసింది.
మరి
కూర్చుంటే ఏం దొరుకుతుందా? ఏం దొరకదు. बैठने से कुछ नहीं मिलता है, कुछ भी काम करने से मिलता है पैसा भी। ऐसा है, उतना है फिर क्या।
మరి మీ భార్య కూడా వస్తారు ఇక్కడికి? ఇద్దరు కలిసి పనిచేస్తారా? మనం చూసుకుంటే కూడా వెరైటీ వెరైటీగా పప్పులు కూడా ప్యాకెట్స్తో పెట్టి వీళ్ళైతే అమ్మే పరిస్థితి మనకు అనిపిస్తుంది. ఎంత అవి? అవి ఎంతది?
10 రూపాయలు.
అన్ని పదేనా? అన్నీ. సోప్ ఎంత? సబ్బు
दारू दाल 20।
20.
ये पूरा 10 10 20 20 ऐसा है।
ఓకే. మరి అవి ఎవరు టమాటాలు ఎవరి?
అవి కూడా మీయేనా? ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే గంగులూరు ఓ ప్రాంతమే ఇక్కడ ప్రధాన కూడలి కాబట్టి అందరు ఆదివాసులు ఈ ప్రాంతానికి గతంలో వచ్చేవాళ్ళంట. ఇది నక్సల్స్ కదలికలు అంతగా ఎక్కువగా లేనప్పుడు ఇక్కడ దాదాపు 2 రోజుల పాటు కూడా ఈ ప్రాంతంలో సంత జరిగేదంట. ఇక సంత జరిగిన క్రమంలోనే వీళ్ళకి కావాల్సిన చింతపండ్లు కావచ్చు, వస్తు మార్పిడి జరిగినప్పుడు కూడా ఇక్కడ నుంచి పదుల సంఖ్యలో లారీల్లో కూడా వాళ్ళ వ్యాపారాలు అంటే వాళ్ళు కొనుక్కున్న వస్తువులను కూడా తీసుకెళ్లే పరిస్థితి ఉండేదట. కానీ ఆ సంత కూడా పోయిందని అయితే ఇక్కడ వాళ్ళైతే చెప్తున్నారు. ఈ రోడ్డు చూస్తున్నాం కదా, ఇది మొత్తం కూడా గంగులూరు ఏరియాకి సంబంధించి పుస్నూరు అనే ఒక గ్రామానికి అయితే ఇటు వెళ్ళొచ్చు. దాంతోపాటుగా చుట్టుపక్కల కూడా పీడియా ఇతర గ్రామాలు కూడా అక్కడే ఉన్నాయి. ఇంకొకటి కూడా మనం చెప్పుకుంటే ఈ రోడ్డునైతే బ్లడ్ రోడ్డుగా అని పిలుస్తున్నారని చెప్తుంటారు. ఈ రోడ్డు మొత్తం మీద కూడా చాలా ఘటనలు జరిగినాయి. అంటే ఎన్కౌంటర్లు కావచ్చు, బాంబ్ బ్లాస్టులు కావచ్చు, అటు పోలీసులు చనిపోయారు, నక్సల్స్ చనిపోయారు, సంబంధించినటువంటి ఆదివాసీలు కూడా ఈ ప్రాంతంలో అయితే చనిపోవడమే జరిగింది. అందుకని ఈ ప్రాంతాన్ని ఆ బ్లడ్ రోడ్గా పిలుస్తారని చెప్తున్నారు. దాదాపుగా 100కు పైగా అయితే ఈ రహదారి మీద అయితే చాలామంది చనిపోయారని అయితే కొన్ని గణాంకాలు అయితే మనకైతే చెప్తున్నాయి. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆదివాసీలు అందరూ కూడా ఇక్కడ వ్యవసాయంతో పాటుగా కరేత సాగు మీద ఆధారపడుతుంటారు. అక్కడ వ్యవసాయం చేసుకున్న తర్వాత ఈ ప్రాంతానికి వచ్చి వాళ్ళకి కావాల్సిన వస్తువులు అయితే కొనుక్కుంటారు. ప్రస్తుతం అయితే ఇది ఆపరేషన్ కగార్ జరుగుతున్న నేపథ్యంలోని ఈ ప్రాంతంలోని చాలామంది కూడా అటు ఎన్కౌంటర్లో చనిపోవడమే జరిగింది, దాంతో లొంగిపోవడం అయితే జరిగింది. ఇతరత్ర ఘటనలు అయితే ఈ ప్రాంతం జరిగింది. ఏ ఎన్కౌంటర్ జరిగినా కూడా గంగలూరు అనే పేరు ఒకటి వినిపిస్తున్న నేపథ్యంలోని ఈ ప్రాంతాన్ని అయితే మనం చూపించాలని అయితే ఇక్కడికైతే రావడం జరిగింది. ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువగా మావోయిస్టు పార్టీలో పనిచేస్తున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో జరిగిన పరిణామాలతో కూడా చాలామంది లొంగిపోవడం అయితే జరిగింది. మరి కొంతమంది ఇంకా కూడా నక్సలిజంలోని పనిచేస్తున్నారని అయితే చెప్తున్నారు. ఇంకోటి కూడా ఈ ప్రాంతం కూడా ప్రస్తుతానికైతే కొంత మోస్ట్ డేంజరస్ ప్రాంతం అనేది చెప్పుకోవాలి. నక్సల్స్ కదలికలు కొంచెం తగ్గాయని పోలీసులు చెప్తున్నప్పటికీ కూడా ఈ మధ్యకాలంలోనే చాలా ఘటనలు ఈ చుట్టుపక్కలలోనే జరగడం జరిగింది. నక్సల్స్ ఇన్ఫార్మర్ నెపంతో కూడా చాలామందిని అయితే హత్య చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం అయితే మనం ఈ గంగలూరు ప్రాంతాన్ని చూపించాలని మనం తెలంగాణ నుంచి ఎంతో రిస్క్ తీసుకొని అయితే ఈ ప్రాంతానికి అయితే చేరుకోవడం అయితే జరిగింది.